Welcome to MANATV. ప్రపంచంలోనే మత కలహాలు కల్లోలాలు ఉన్న ఏ దేశంలో ప్రజలు ఆనందంగా ఉన్న దాఖలాలు లేవని, ఆ దేశంలో జాతితో పాటు దేశ తీవ్రంగా దెబ్బతింటోందని senior doctor gastroenterologist doctor Shankar Varma అన్నారు. మత సామరస్యానికి ప్రతీక అయిన మొహరం పర్వదినాన్ని పురస్కరించుకుని నగరంలోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న తన క్లినిక్ లో నిరుపేద హిందూ ముస్లిం మహిళలకు ఆయన చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక అయిన మొహరం పర్వదినాన హిందూ ముస్లింలు కలిసికట్టుగా చేసుకోవడం అభినందనీయమని చెప్పారు. హిందూ ముస్లిం పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం నాకెంతో ఆనందంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మత సామరస్యం ఎంతో అవసరమని ఆయన వివరించారు. మత కలహాలు కల్లోలాలు చెలరేగితే ఆ దేశాలన్ని రంగంలో విచ్ఛిన్నమైపోతాయని ఆయన తెలియజేశారు.
ఓకే. చూడమ్మా, మీరు మిగతా వాళ్ళు ఇక్కడ చూడండి. చూడమ్మా, అందరు ఇక్కడ చూడండి స్ట్రైట్గా. సార్ ఇక్కడ చూడండి సార్.
ఎయిర్ కూలర్ ఆన్ చేసినారా?
సార్ ఇక్కడ చూడండి.
ఏంది ఆ చప్పిడి ఎయిర్ కూలరా?
చూడమ్మా సార్, ఇటు చూడండి సార్. సార్
ఓకే సార్.
తీసినావా? రామ్మా,
తీసుకున్నారు, ముందరకు రండమ్మా.
రానాయన
సార్ ఇక్కడ చూడండి.
రామ్మా,
2 మినిట్లు అవి ఉన్నాయి, అయిపోయినా సార్.
ఇటు
మీకు ఇచ్చారు కదా, చూపించు.
దగ్గరమ్మా, దగ్గర దగ్గరమ్మా, అక్కడ దగ్గర, ఆడ అక్కడ
దగ్గర దగ్గర ఉండు.
మీరు ఎటుకే ఉండండి అమ్మా.
చేసుకునే పండగ అంటే ఈ మత సామరస్యం అనేది చాలా అవసరము. దాన్ని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ స్థానిక గాయత్రి స్టేట్లో మా క్లినిక్లో నిరుపేద హిందూ మరియు ముస్లిం మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉడతభక్తిగా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దీన్ని మెసేజ్ ఏమంటే, ఈ మత సామరస్యం అనేది లేకపోతే మత కల్లోలాలు, మత కలహాలు, ఆందోళనలు అవన్నీ జరగడం వలన ఒక జాతి, దేశము నష్టపోతాయి. ఏ కంట్రీస్లో అయితే ఈ కమ్యూనల్ క్లాషెస్, రిలీజియస్ డిఫరెన్సెస్ ఉన్నాయో ఆ కంట్రీస్ అన్నీ కూడా బాగా డ్యామేజ్ అయి ఉన్నాయి.
ఏ మత కల్లోలాలైనా ముఖ్యంగా స్త్రీలు, చిన్న పిల్లలు ఎక్కువ సఫర్ అవుతారు. తర్వాత కంట్రీస్కు ఒక కంట్రీలో యొక్క హ్యాపీనెస్ ఇండెక్స్ తీసుకుంటే ఏ కంట్రీలో అయితే ఈ మత కల్లోలాలు, మత కలహాలు ఉండవో అటువంటి కంట్రీలన్నీ కూడా బాగా హ్యాపీగా డెవలప్ అవుతూ ఉన్నాయి. ఈవెన్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పారిశ్రామిక అభివృద్ధి కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇటువంటి భిన్న రంగాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. స్త్రీలకు స్వాతంత్రం ఉండాలి, మహిళలకు స్వేచ్ఛగా మన దేశంలో తిరగలగాలి. మత కలహం అనేది ఒక్క చోట కూడా కమ్యూనల్ క్లాషెస్ జరగకుంటేనే మన కంట్రీ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మెసేజ్ ఈరోజు ఈ పండుగ హిందువులు ముస్లింలు కలిసి జరుపుకోవాలని నేను మరి మరి కోరుతూ ఈ రకంగా ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమము చేపట్టడం జరిగింది.